శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. డబ్బులు లెక్క పెట్టలేక అలసిపోతారు. అవునండి, దాదాపుగా ఎనభై సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం. ఐదు రాసుల వారు లక్ష్మీ కుబేరు అవ్వబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన శుక్రవారం రోజున రథసప్తమి అద్భుతంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఈ ఈ ఐదు రాసుల జాతకుల యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోనున్నది. ఇక వీరి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతున్నది. దీనికి కారణంగా ఈ ఐదు రాసుల వారి యొక్క కష్టాలు బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ ఐదు రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేర్లు అవబోతున్నటువంటి ఆ ఐదు రాసుల వారి గురించి ఈ రోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాల్లో డబ్బులతో అవసరం అనేది ఉంటూ ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడేటటువంటి ధనం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు బాధలు మొదలై ఆనందం సంతోషం దూరం అయిపోతుంది. ఇక వారు పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ మీ దగ్గర అధికమైన డబ్బులు కనుక ఉంటే మీ ఇంట్లో అలాగే మీ కుటుంబంలో ఆనందం సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక మీ యొక్క అన్ని రకాల పనులు పూర్తవుతాయి. డబ్బులు సంపాదించడానికి అందరూ కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకని అంటారు, డబ్బులను సంపాదించాలంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే సక్రమంగా డబ్బులను సంపాదించాలని. ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద కనుక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక ఈ ప్రపంచంలో అందరి అదృష్టం ఒకే విధంగా ఉండదని, ధనవంతుడు పేదవాడు అనేది వారి వారు పడేటటువంటి శ్రమ కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పేదవాడిగా పుట్టినా తన కష్టంతో ధనవంతుడుగా మారవచ్చు. గోచారంలో గ్రహాల యొక్క పరివర్తనం వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మకం, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన సంయోగం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన ఏర్పడబోతుంది. ఆ మహాలక్ష్మీదేవి మీపైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ రాసుల యొక్క జీవితాలను ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ప్రకాశింపజేయనున్నది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతున్నాయి. ఆ మహాలక్ష్మీదేవి యొక్క కృపతో మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఈ ఐదు రాసుల వారి ఇంట్లోకి స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కాలు పెట్టబోనున్నది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడే రోజునే ఆ రోజుననే మనకు రథసప్తమి కూడా రాబోతోంది. అదేవిధంగా ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన మహాలక్ష్మి యోగంతో పాటుగా అమృత సిద్ధి యోగం అలాగే సర్వార్థ సిద్ధి యోగాల నిర్మాణం కూడా జరగబోతూ ఉంది. ఇక ఈ రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు ఈ ఐదు రాశుల వారికి అద్భుతంగా కలగబోతున్నాయి. ఇక అదృష్టవంతులు భాగ్యవంతులు అయినటువంటి ఐదు రాశుల జాతకులపైన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో విశేషమైన కృపా కటాక్షాల వలన అదృష్టవంతులు భాగ్యవంతులు లక్ష్మీ కుబేరులు అయ్యేటటువంటి ఐదు రాశుల వారి జాతకులు వారు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అన్ని వైపుల నుండి లాభాలు కలుగుతాయి. దాదాపుగా వంద సంవత్సరాల తర్వాత కలిగేటటువంటి ఈ మహా దుర్లభ సంయోగం అనేది ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన ఈ సమయంలో మీకు రాబోతూ ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన వంద సంవత్సరాల తర్వాత అద్భుతంగా మహాలక్ష్మి యోగం, తర్వాత సిద్ధయోగం, అలాగే అమృత సిద్ధి యోగాల కారణంగా ఈ ఐదు రాశుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక తెలుసుకుందాం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో అపారమైన అమ్మవారి కృపా కటాక్షాలు పొందేటటువంటి మొట్టమొదటి రాశి తులారాశి. తులారాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగునున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీ మీద ఎంతో మెండుగా ఉండబోతున్నాయి. దీని కారణంగా మీకు ఈ సమయంలో సంపదలు చేకూరుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాలు కలుగుతాయి. గతంలో వ్యాపారంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ వ్యాపారాల్లో లాభాల పాటు నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉంటుంది. ఇక తర్వాత రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఫిబ్రవరి పదహారవ తేదీన మహాలక్ష్మి యోగం వలన మీ యొక్క అలమర డబ్బులతో నిండిపోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మి దేవి కృప వలన మీ అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో అధికమైన లాభాలు వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలని వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో అధికమైన లాభాలు వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపలన కన్యారాశి వారు కోటీశ్వరులు అవుతారు. తర్వాత రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం వెలుగుబోనున్నది. భాగ్యంలో వృద్ధి ఉంటుంది. పెళ్లిళ్ళు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. ఇక మీ యొక్క వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఈ సమయంలో సంతానయోగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపలన ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయం ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తర్వాతి రాశి ధనుస్సు రాశి.
ఆ శ్రీ మహాలక్ష్మి కృప వలన అపారమైన ధనలాభాలు కలుగుతాయి. గతంలో ఆగిపోయినా ఇక తిరిగి రావు అని అనుకున్న డబ్బులు చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. మీరు చేస్తున్న పనుల్లో ఏమైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. కష్టం అని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక తరువాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఫిబ్రవరి పదహారవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో వృద్ధి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీకు అన్ని వైపుల నుండి ధనలాభం కలిగించే విధంగా ఉంటాయి. ఇదివరకు కష్టమని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. మీ ద్వారా జరిగేటువంటి పనులు విజయాలను సాధిస్తారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీరు అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే మీకు నాలుగు వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ఫిబ్రవరి పదహారో తేదీన శుక్రవారం రోజున రథ సప్తమి రోజునే మహాలక్ష్మి యోగం కారణంగా ఈ ఐదు రాశుల వారు కోటీశ్వరులు అవబోతున్నారు. అద్భుతంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు, ఆశీర్వాదాలు వీరి జీవితంలో ఉండబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.